No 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 no.
సుదినం తదేవ బలం తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపదే నమః. సావధానాం శుభముహూర్తే సావధానాం శుభలగ్నే సావధానాం శ్రీలక్ష్మీనారాయణభ్యోం బలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపదే నమః. అయం తస్ముహూర్తస్తు ముహూర్తకాల్యే సూరస్తమయం నమామ్యం గ్రహాణం అత్యంత ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువం ధేరాజాభవనం ధ్రువం ధేరో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్య యావవనం వేద యావవనం. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. సంకర్షణాయ
ఓం విష్ణవే ప్రకృతేయాయ నమః, వికృతేయాయ నమః, విద్యాయ నమః, సర్వభూత ప్రదాయ నమః, రుద్రాయ నమః, ఆదిత్యాయ నమః, దీప్తాయ నమః, వసుధారాయ నమః, కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షిణీయాయ నమః, ఓం క్రోధకదంభవాయ నమః, లోకాయ నమః, లోకశోక వినాశిన్యాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రేయాయ నమః, పద్మాలన్యాయ నమః, ఓం పద్మినేయాయ నమః, ఓం స్వాహాయ నమః, ప్రగద్రోషణేతమర్తయాయ నమః, ఓం త్రిగుణాత్మకాంతి విక్రమా పుణ్యాకీర్తి లోక్షణేతండకీర్తి మహాదేవదానం గగర్షయామి.
నమః. విజాయ నమః. సర్వప్రదాయ నమః. విమానగాయ నమః. నమః. వల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీపాయ నమః. లోకశోక వినాశనే నమః. ధర్మనాయ నమః. కరుణాయ నమః. లోకమాత్రే నమః. ఓం పద్మినే నమః. పద్మగంధినే నమః. పుణ్యగంధినే నమః. సుప్రచంద్ర
సిద్ధ ఆచమనీయం కరిషతి ఆప్యాయాత సర్వజ్ఞదేవతా ఆభ్యో నమో నమః. నమో నమో భగవతే వాసుదేవాయ నమో నమః. దేశదా నిర్వా వస్తుదా దేవతా. బూట్లు బూట్లు ఉన్నాయి, బూట్లు ఉన్నాయి, బూట్లు బూట్లు ఉన్నాయి.
చాలా ఉంది కదా. ఓం శతమానం భవతి శతాయు పురుష.
పురుషేంద్రియాయుష్యేంద్రియ ప్రతిష్టతి.
బాబు.
దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు ఆయుష్యేవేంద్రియ ఇంద్రస్య యావవనం వేద యావవనం ధ్రువం అయం తన్మోహోస్తు.
ప్రొద్దుటూరు పుర ప్రజలకు, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ప్రొద్దుటూరులో రెండవ మైసూరు మాదిరిగా దసరా ఉత్సవాలు గణనీయంగా జరుగుతాయి. దాంట్లో భాగంగానే ప్రజలకు ఎంటర్టైన్మెంట్కు ఎగ్జిబిషన్ మున్సిపాలిటీ ద్వారా వేలం వేయడం జరుగుతుంది. ఈ సంవత్సరము మాడం సుధాకర్ గారని మున్సిపాలిటీలో ఎక్కువ ఎక్కువ డబ్బు చెల్లించి ఆయన ఎగ్జిబిషన్ తీసుకోవడం జరిగింది. ప్రారంభోత్సవానికి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదారెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు మేమంతా రావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున జాయింట్ వీల్ అయితేనేమి, షాపింగ్ కాంప్లెక్స్లు అయితేనేమి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొద్దుటూరు పుర ప్రజలు, చుట్టుపక్కల గ్రామ గ్రామ గ్రామస్తులు అందరూ ఈ ఎగ్జిబిషన్కు వచ్చి వాళ్ళకు కావాల్సిన వస్తువులు కొనుక్కొని ఇక్కడ ఉండే ఆట వస్తువులు కానీ పిల్లలకు వచ్చేదానికి పోయేదానికి కానీ మీరందరూ ఉపయోగపెట్టుకోవాలని చెప్పి ప్రొద్దుటూరు మున్సిపాలిటీ తరఫున మేము తెలియజేసుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ తరఫున అన్ని అన్ని సౌకర్యాలు ఇక్కడ వచ్చిపోయేటోళ్ళకి కానీ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, వర్షం పడినా ఎటువంటి ఇబ్బంది ఇబ్బందులు జరగకుండా, ఇక్కడ ట్రాఫిక్ బందోబ బందోబస్తు కానీ, ట్రాఫిక్ జామ్ కాకుండా పార్కింగ్ ప్లేసులు కానీ ప్రొద్దుటూరు పట్టణంలో దసరా ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగే విధంగా ఈ సంవత్సరము స్పెషల్గా పోలీస్ యంత్రాంగము, మున్సిపాలిటీ, are and B, రాజకీయ నాయకులు అందరూ కలిసి బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ సుఖ సంతోషాల్లో ఉండి దసరా పండగ, దశమి ఈ పది రోజులు పండగ బాగా జరుపుకొని ఈ ఎగ్జిబిషన్ కూడా పర్యవేక్ష పర్యవేక్షణ చేసి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఎగ్జిబిషన్ తీసుకున్న సోదరులు కూడా వచ్చిన వాళ్లకు అనేక రకమైన వాళ్ళకి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు పాటించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.